రీసెంట్గానే Telugu young hero Kiran Abbavaram engagement చేసుకున్న సంగతి తెలిసిందే. మరో 5 రోజుల్లో కిరణ్ రహస్య గోరఖ్లో పెళ్లి పీటలెక్కబోతున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరో యంగ్ హీరో యాక్టర్ చేరిపోబోతున్నారు. దిల్ రాజు గారు నిర్మించిన కేరింత మూవీలో యాక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు విశ్వంత్. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. హీరోగా అడపాదడపా కనిపిస్తున్నప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాత్రం సత్తా చాటుకుంటున్నారు విశ్వంత్. త్వరలో డైరెక్టర్ శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్లో రాబోతున్న గేమ్ చేంజర్ మూవీలో రామ్ చరణ్కి బ్రదర్ క్యారెక్టర్లో కూడా కనిపించబోతున్నాడు. అయితే ఈ యంగ్ యాక్టర్కి రీసెంట్గా ఎంగేజ్మెంట్ జరిగింది. తనకి కాబోయే భార్య పేరు భావన. తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని విశ్వంత్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో ఈ న్యూలీ ఎంగేజ్డ్ కపుల్ చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూసిన వారు విశ్వంత్ భావనలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. విశ్వంత్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.